జులై 6న విడుదలైన C.A ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు అత్యున్నత ఫలితాలు సాధించారని సంస్థ అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ తెలిపారు. The Institute of Chartered Accountants of India ప్రకటించిన ఫలితాల్లో తమ విద్యార్థులు అఖిల భారత స్థాయిలో 10 ర్యాంకులు సాధించినట్లు ఆయన చెప్పారు. C.A ఫైనల్లో 5 ర్యాంకులు, C.A ఇంటర్లో 2 ర్యాంకులు, C.A ఫౌండేషన్లో 3 ర్యాంకులు వచ్చాయన్నారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులతో పాటు ఫలితాలకు కారణమైన అధ్యాపకులను మోహన్ అభినందించారు.
CA final so ఐదుగురు విద్యార్థులు మొదటి 50 ర్యాంకుల్లో నిలవటం జరిగిందంటే all India 23rd rank, 26th rank, 33rd, 41, 43. తర్వాత C.A inter మొదటి 50 ర్యాంకులు ప్రకటించడం జరుగుతుంది. ఆ మొదటి 50 ర్యాంకుల్లో all India 15th rank and all India 29th rank, 15, 29 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అండ్ చివరిగా C.A ఫౌండేషన్, ఇవి కేవలం 20 ర్యాంకులు మాత్రమే ప్రకటిస్తారు. ఈ 20 ర్యాంకుల్లో all India 16 rank, 16th rank, 17th rank ఇద్దరికి వచ్చింది. అంటే ముగ్గురు, మొత్తం 10 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ర్యాంకులకు క్రెడిట్ 100కి 100% నేను విద్యార్థులకే ఇస్తాను. సో కాకపోతే దీనికి సహకరించినటువంటి మా టీం మెంబర్స్ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను, ఇంక్లూడింగ్ స్టూడెంట్స్ కానీ, మా స్టాఫ్ కానీ, అలానే మా స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా. ఒక 5 లక్షల మంది 10th class pass అవుతుంటే కామర్స్ జాయిన్ అవుతున్న వాళ్ళు 5% మంది కూడా లేరు. బయట అకౌంటెంట్లకి, చార్టెడ్ అకౌంటెంట్లకి విపరీతంగా డిమాండ్ ఉంది.